రైలు ప్రయాణికులకు ఒక ముఖ్యమైన గమనిక. IndianRailways ప్రయాణ ఛార్జీలను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మీరు కనుక డిసెంబర్ 26 తర్వాత ప్రయాణం చేయాలనుకుంటున్నట్లయితే ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు ఎంత పెరిగింది, ఎవరికి ఈ పెంపు వర్తిస్తుంది, లోకల్ ట్రైన్స్ పరిస్థితి ఏంటి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. డిసెంబర్ 26, 2025 నుండి కొత్త రైలు ఛార్జీలు అమల్లోకి వస్తాయని రైల్వే శాఖ ప్రకటించింది. ముఖ్యంగా నాన్ ఏసీ మరియు ఏసీ కోచ్లలో ప్రయాణించేవారికి కిలోమీటర్కు 2 పైసల చొప్పున ఛార్జీలు పెరిగాయి. అంటే మీరు నాన్ ఏసీ కోచ్లో 500 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తే ఇప్పుడు టికెట్పై అదనంగా సుమారు 10 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే అందరికీ ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. ఈ ఛార్జీల పెంపు సబర్బన్ లేదా లోకల్ ట్రైన్ సర్వీసులకు వర్తించదు. అలాగే మంత్లీ సీజన్ టికెట్లు తీసుకునేవారికి కూడా ఎటువంటి పెంపు లేదు. ఇంకా ఆర్డినరీ క్లాస్లో 215 కిలోమీటర్ల లోపు ప్రయాణించేవారికి కూడా పాత రేట్లే వర్తిస్తాయి. అసలు ఈ రేట్లు ఎందుకు పెంచారు అనే సందేహం మీకు రావచ్చు. రైల్వే శాఖ ప్రకారం నిర్వహణా ఖర్చులు, సిబ్బంది ఖర్చులు మరియు పెన్షన్ ఖర్చులు భారీగా పెరగడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ చిన్న పెంపు ద్వారా రైల్వేకి సుమారు 600 కోట్ల రూపాయల అదనపు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, డిసెంబర్ 26 నుండి టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఈ కొత్త రేట్లను గమనించండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.